అవన్నీ డబ్బాలు తీసి పెడతాము స్పూన్ దగ్గర. గట్టిగా ఉంది డబ్బాలు గట్టిగా. డబ్బాలు గట్టిగా ఉన్నాయి కదా, మంచిగా ఉన్నాయి. ఇంకా తీసి మూతల్లో ఇరుక్కున్నట్టు రావు. మామూలుగా లూజ్ ఉన్నప్పుడే అయితే. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? EstherThomas villagevlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నా అండి. ఈరోజు వచ్చేసి వ్లాగ్ వచ్చేసి ఇంటికి పెయింటింగ్ వేస్తున్నాము. అంతా చిందర బందర అవుతుంది ఇల్లంతా. మామూలుగా అయితే వంట రూమ్ అయిపోయింది. వంట రూము అంతా సర్దేసినాం. ఇక్కడంతా సర్దడం అయిపోయింది. మొత్తం వంట రూమ్ అల్లా అయిపోయిందండి. క్లీన్గా ముఖ్యంగా ఉండాల్సింది వంట రూమే కదా. మొత్తం వంట రూమ్ ఈరోజు నిన్న కాక మొన్న అయిపోయింది వంట రూమ్ అంతా. సామాన్లు అంతా ఎక్కువ ఆడ అటువమైన కానిస్తుంది కదా, అక్కడ సామాన్లు ఎక్కువ ఉన్నాయి. అంతా పురాతనం కాలం సామాన్లు ఉన్నాయి అన్నమాట. ఇంకొకటి బెడ్రూమ్లో కొంతవరకు అయిపోయింది, కొంత ఉందండి. పైన వచ్చేసి పైన ఉంది. ఇక్కడ చుట్టూ గోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు నేను తీస్తున్నాను వంట రూము. హాల్ వచ్చేసి హాల్ ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. అద్ద బోదు తుడిపి ఇద్దరు నేను ఆయన వేసినాము. ఆ కటాంజన్ ఉంది కదా, అక్కడ కటాంజన్ ఉంది కదా, ఆ కటాంజన్కి పెయింట్ వేసేది ఉంది. ఆ పెయింటింగ్ మొత్తం అయిపోతే ఇంకా మీ హాల్ మొత్తం అయిపోయినట్టే. ఇది మొత్తం అయిపోయినట్టే అండి. ఆ ఫొటోస్ వచ్చేసి మా మ్యారేజ్వి బ్యానర్ వేస్తారు కదా మ్యారేజ్కి, అదనమాట. ఈ గిఫ్ట్ వచ్చేసి మా ఫ్రెండ్ ఇచ్చింది అనమాట. లక్ష్మి అని ఒక అమ్మాయి ఫ్రెండ్ ఇచ్చింది పెళ్ళి గిఫ్ట్. మొత్తం ఆల్మోస్ట్ అయిపోయిందండి. బయట అంతా చెత్త చెత్త ఉంది. బయట అంతా ఇంకా చెత్త చెత్తగా అలానే ఉంది. ఇదల్లా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మొత్తం క్లీన్ చేసుకోవాలా. పండగ వస్తుంది, ఇంకా 2 డేస్ ఉంది అనుకుంటా పండగ. అనుకుంటా కాదు, 2 డేస్ ఉంది ఇంకా పండగ. ఇదంతా మొత్తం క్లీన్ చేసేసుకొని చెట్టుకు బెలూన్స్ కట్టినారా, మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు శుభ్రత చాలా మంచిది.
ఇదండి ఇల్లు క్లీన్ చేస్తున్నాం ఈరోజు. చూడండి మీరు. మన ఛానల్లో ఎవరైనా కొత్త వస్తుంటే dailyvlogs ఉంటాయి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ ఆడివాడు ఉన్నాయండి. తోమి సరవలు తోమి తోమి ఆసిరికొచ్చి ఇంకా కాళ్ళు చేతులు నొప్పులు ఉన్నాయి. ఇంకా నీళ్ళు అయితే కాంచుకుంటున్నాను నేను ఇక్కడ. కట్టెల పొయ్యి మీద అయితే నీళ్ళు అయితే మేము పెట్టుకుంటాము. మామూలుగా వంట వచ్చేసి కొంచెం గ్యాస్ మీద అట్లా చేసుకుంటాము. ఏదైనా కొంచెం బాగా మంచిగా చేసుకోవాలంటే మళ్ళీ పొయ్యి మీదనే చేసుకుంటాను నేను. ఇగ్గు ఇగ్గు తొందర. అన్నీ నీట్గా సర్దేసినాము. కప్పులు, టీ కప్పులు అన్నీ మొత్తం పేర్చేసి కడిగి కడిగి చేతులు సిల్లులు అన్నీ అనమాట. ఇవన్నీ పేర్చేసరికి లేట్ అయింది. ఇంకొకటి మంచిగా తోమేసరికి కూడా చుక్కలు కానొచ్చినాయి అనమాట. ఇవన్నీ వంటకు వాడుకునేటివి మొత్తం నీట్గా పెట్టేసాం. అక్కడ పొయ్యి ఉన్నది చూడండి, పొగ చట్టం అది. అప్పుడు మా అత్తగారు అక్కడ వండేవారు అన్నము. ఇప్పుడు గ్యాస్లు వచ్చినాయి కదా, మామూలుగా పైన గ్యాస్ ఉంది. ఇంతకుముందు ఆ పొయ్యి దగ్గర వంట చేసేదంట మా అత్త. ఇంకా ఉందండి బెడ్రూమ్లో, ఇంకా పెయింట్ వేయాలి. ఇదే అండి. Okay, bye.